చెప్పండి. జస్ట్ డైలా పెట్టే ఫోను. కాలేదు. ఇంకే రౌండ్ చేస్తే ఇంట్లో
అదే ఎవరు పైన పైన.
మాట్లాడద్దు బాగా, నేను నడుపుతుంటే పట్టుకోవడం కష్టం అయితే
నేను నడుపునా? నేను నడుపుతా.
ఇది పట్టుకోవాలిగా.
ఏం కొట్టుకుంటా ఏమైంది?
లైవ్ వెళ్తుంది, మీరు ఏది పడితే అది మాట్లాడుతూ. లేరు రారా, ఇద్దరు వస్తున్నారు. Welcome to S four Sowmya news అండి. మేము రెగ్యులర్గా ఎవరు చెప్పనివి, ఏ మీడియా ప్రాచుర్యత లేనివి అంశాలను మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాం. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చే అంశం వచ్చేసరికి దేవాలయ భూములకు సంబంధించిన అంశం. దీని గురించి చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తా ఉన్నా కూడా స్థానికంగా ఉండే నాయకులు వాళ్ళ యొక్క పోకడల్ని మార్చుకోవట్లేదు. ఇక్కడ పెద్ద జాగర్లమూడి అనే గ్రామంలో కొంతమంది రైతులు ఈ భూములకు సంబంధించి పోరాటం చేస్తున్నారు గత కొంతకాలంగా.
అసలు ఈ గ్రామంలో ఏం జరుగుతుంది, దేవాలయాల భూములకు సంబంధించినవి ఏం జరుగుతున్నాయి అనే అంశాలని ఇక్కడున్న రైతులతో మనం మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఈ గ్రామంలో దాదాపుగా ఒక ఏడెనిమిది దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల కింద వందల ఎకరాల భూములు రైతులు సాగు చేసుకుంటున్నారు. రైతులు సాగు చేసుకుంటున్నారు అనే దానికంటే రైతుల ముసుగులో కొంతమంది స్థానిక నాయకులు వాటిని తరతరాలుగా అనుభవిస్తా దేవాలయాల నిర్మాణానికి కూడా సహకరించకుండా ఆ దేవాలయ నిర్మాణాలు కూడా కుంటుపడే పరిస్థితి అనేది ఈరోజు వచ్చింది. దానిపై కొందరు రైతులు ప్రశ్నించడానికి సిద్ధపడ్డప్పుడు వాళ్ళ మీద ప్రతిదాడులు చేయడానికి కూడా వివిధ మార్గాలని స్థానిక నాయకులు ఎంచుకుంటున్నారు. ఈ పెద్దాగలమూడి గ్రామంలో మొదటగా మనం ఈ గ్రామం ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ ఈ ఎంట్రన్స్లో మహంకాళమ్మ అమ్మవారి టెంపుల్ అనేది ఒకటి ఉండిద్ది. ఆ టెంపుల్ కింద కూడా కొంత దేవుడి మాన్యం ఉంది. దాన్ని పూజారులు వాళ్ళ అర్చకత్వం చేసినందుకు బెల్ట్ పెట్టు. ఇక్కడ రైతులు కొంతమంది వేచి చూస్తూ ఉన్నారు మన కోసమే, వాళ్ళ యొక్క సమస్యలను చెప్పడానికి. ఇది మహంకాళమ్మ దేవారి అమ్మవారి టెంపుల్. దీన్ని గతంలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి వాస్తవంగా ఈ దేవాలయానికి సంబంధించి ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఈ దేవాలయంలో పనిచేసే అర్చకులు అర్చకత్వం పురోహితం చేయడం గురించి అని చెప్పని కేటాయించడం జరిగింది. మ్యాక్సిమం ఈ భూమికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
దీనికి ఏం లేవు.
ఓకే. ఇప్పుడు వీళ్ళు రైతులు మనతో వాళ్ళ ఒపీనియన్ని, వాళ్ళు చేస్తున్న ఫైటింగ్ని, వాళ్ళు ఏ విధంగా ఫైట్ చేస్తున్నారు, వాళ్ళకు వస్తున్న సమస్యలు ఏంటి అనేది చెప్పడానికి మన వద్దకు రావడం జరిగింది.
ఏంటిది వాయిసా? ఏది స్క్రీన్ మిడిల్లో వస్తూ ఉండిద్ది, అదంతే అట్లాగే వస్తుంది. రండి. ఈయన పేరు బత్తిన వాసుదేవరావు గారు. ఇతను వచ్చేసరికి కట్టా శివయ్య, లంకా లంకా వినోద్, సూరబత్తిన బాలభాస్కర్. అసలుకి మీరు దేని గురించి ఫైట్ చేస్తున్నారు? అసలు మీ సమస్యలు ఏంటి?
అక్కడ కూర్చున్నాము.
అవసరం లేదు, చెప్పండి.
మా గ్రామం, నా పేరు వాసుదేవరావు అండి. మాది పెద్దజాలముడి గ్రామము, యద్దనపూడి మండలము, బాపట్ల జిల్లా. అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ వచ్చేసి పర్చూరు కాన్స్టిట్యూషన్ కింద ఉంటుంది. నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి ఇతర దేశాల్లో, రకరకాల దేశాల్లో ఉద్యోగం చేసి ఈ సంవత్సరం నేను ఇండియాకు రావడం జరిగింది.
మైక్ దగ్గర పెట్టుకో.
వచ్చిన తర్వాత నాకున్న పరిజ్ఞానంతో ఒక చిన్న వ్యాపారం, మెకానికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యాపారం పెట్టుకొని మా గ్రామంలోనే ఉన్నటువంటి ఒక పది మంది పిల్లలకి ఉపాధి కల్పించి, పని నేర్పి ఉపాధి కల్పించడానికి ప్రారంభించి ఉన్నాము. ఈ సందర్భంలో ఊళ్ళోకి వచ్చిన తర్వాత మేము కొన్ని విషయాలను గమనించి చూస్తే పరిస్థితి అంత అనుకూలంగా లేదని మాకు తెలియవచ్చి,
ఇప్పుడు మీరు చెప్పిన గుడికి ఈ భూములకి ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పుడు ఈ గుడికి, మాంకాలమ్మ గుడికి ఈ భూములకి సంబంధం లేదండి.
ఇప్పుడు ఈ మహంకాళమ్మ టెంపుల్ అన్నారు కదా, మొత్తం ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది?
ఇది వేణుగోపాల స్వామి, చెన్నకేశవ స్వామి, తర్వాత వీరభద్ర స్వామి గుళ్ళకు సంబంధించి అవేనండి.
ఏవి ఆ కనపడే గుళ్ళేనా అవి?
ఆ గుళ్ళో ఒకటి ఉందండి. ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్నదేమో శివాలయం అండి. ఆ పక్కన ఉన్న చిన్న గుళ్ళలాగా అవపడుతుందండి.
ధ్వజస్తంభం కనపడుతుంది.
ధ్వజస్తంభం ఎదురుగా పసుపచ్చ కలర్లో ఉన్నది వీరభద్ర స్వామి టెంపుల్ అండి. ఈ దేవాలయం కింద సుమారు ఎనిమిది ఎకరాల చిల్లర మాన్యం అంటాము మేము, దేవుడు మాన్యం అంటాము, అది ఉందండి. తర్వాత ఇంకొద్ది దూరం పైన మీకు చూపిస్తాను. చెన్నకేశవ స్వామి, వేణుగోపాల స్వామి గుడులు ఉన్నాయి. ఒక్కొక్క గుడికి సుమారుగా ముప్పై రెండు ఎకరాలు ముప్పై రెండు ఎకరాలు సుమారు ఉన్నది. ఇది దేవుడి మాన్యమే అంటాము. మొత్తం కలిపి సుమారు డెబ్బై రెండు ఎకరాల దేవుడి మాన్యం ఉంది.
ఇప్పుడు ఈ డెబ్బై రెండు ఎకరాలను ఎవరు సాగు చేస్తున్నారు?
డెబ్బై రెండు ఎకరాలను గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది వ్యక్తులు మాత్రమే పాట పాడినట్టు చూపించి పాట పాడినట్టు చూపించి ఆ కొంతమంది వ్యక్తులు మాత్రమే సాగుబడి చేస్తున్నారు.
అంటే పాట పాడినట్టు అంటే పాట పాడట్లేదా, వేలం పాట చేయట్లేదా?
పాట వేలం పాట ఏం జరగదండి. ఈవో గారు వస్తారు, నలుగురు ఐదు పేరు సంతకాలు పెట్టించుకుంటారు, వాళ్ళ మీద రాసుకొని వెళ్ళిపోతారు.
ఇప్పుడు వాళ్ళకన్నా తెలుసా ఎవరి పేర్లు అయితే రాస్తారో వాళ్ళకన్నా?
దీంట్లో ఒక చిన్న మతలబు ఉందండి. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఎవరైనా వేలం పాట పాడి ఆ డబ్బులు చెల్లించిన వాళ్ళు మరలా సంవత్సరం నెక్స్ట్ సంవత్సరంలో పాటకు అర్హులు కారు. కానీ సదరు వ్యక్తులు బినామీల ద్వారా పాటలు పార్టిసిపేట్ చేయించినట్టు చూపించి వాళ్ళ పేరు మీద పాట దక్కించుకొని సదరు వ్యక్తులు మాత్రమే పొలాలు వేసుకుంటున్నారు.
దగ్గర
దాంట్లో కొంత కొంతమంది ఒక్కడే నలభై ముప్పై ఐదు ఎకరాలు సుమారు సాగుబడి ఉందండి. అది ఈ సంవత్సరం సుమారు నలభై రెండుకు చేరిందండి. ఇంకొంతమంది వ్యక్తులు ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు అలా అలా మిగతా భూమి ఒక ఇరవై ఎకరాల చిల్లర వాళ్ళు సాగుబడి చేసుకుంటున్నారు.
ఇప్పుడు అసలు వచ్చిన సమస్య ఏంది?
వచ్చిన సమస్య ఏంటంటేనండి, మిగతా రైతులు కూడా సాగుబడి చేసుకోవాలి, మేము కూడా పంట వేసుకోవాలని పాట జరగట్లేదని ఇబ్బంది పడుతున్నప్పుడు
ఇందులో మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది?
నా పర్సనల్ ఇంట్రెస్ట్ అంటే ఏం లేదండి. నేను చెప్పాను కదా, పదిహేడు సంవత్సరాల తర్వాత గ్రామంలోకి వచ్చాను. ఇవన్నీ చూసిన తర్వాత ఎందుకు వేసుకోకూడదు, అందరూ అనుభవించాలి కదా.
ఎందుకు వచ్చారు మీరు?
నేను చెప్పాను, పదిహేడు సంవత్సరాలు ఇతర దేశాల్లో ఉన్నాను, ఇంకా చాలు, మనం బయటికి వెళ్దాం, ఇంటికి వెళ్దాము, ఇంటికి వెళ్ళి మనం ఏదైనా పెట్టుకొని దాని ద్వారా ఇంకో పది మందికి ఉపాధి కల్పిద్దామనే ఉద్దేశంతో వచ్చి నేను ఇందాక చెప్పినట్టు ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నాను. దాని ద్వారా మా గ్రామంలోనే పది మంది పిల్లల్ని తీసుకొని వాళ్ళకు ఉద్యోగ ట్రైనింగ్ ఇచ్చుకుంటా, బద్ద జీతం ఇచ్చుకుంటా చేస్తున్నాము. భవిష్యత్తులో దాన్ని కొద్దిగా పెద్దది చేసిన తర్వాత ఇంకొద్ది మందికి కూడా మా గ్రామంలోనే నా చేతనంతలో సా జీవనోపాధి కల్పించాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు వాటికి సంబంధించిన శిస్తు కట్టట్లేదా రైతులు?
కట్టడం లేదండి. కొంతమంది కడుతున్నారండి, అట్టనేం లేదు, కొంతమంది కడుతున్నారు. కానీ కొంతమంది ప్రతి సంవత్సరం పాడిన దాంట్లో రెండు లక్షలు పదిహేను లక్షలు చెల్లించకుండా
రెండు లక్షలు పదిహేను లక్షల
రెండు లక్షలు పదిహేను వేలు లక్ష యాభై వేలు కానీ పదిహేను రెండు లక్షల మధ్యలో ఆ పాడిన వాళ్ళు సుమారు ఎనిమిదిన్నర లక్ష ఒక వ్యక్తి పాడినప్పుడు దానికి వాళ్ళు ఒక లక్ష లక్షన్నర తగ్గించి
ఎంతకి ఎంతకి అంటే ఎన్ని ఎకరాలు? ఎనిమిదిన్నర లక్షలు దూరం
సుమారు నలభై ఎకరాలు
సుమారు నలభై ఎకరాలు ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలు ఇరవై వేలు పదహారు వేలు పద్దెనిమిది వేలు తీసుకున్న పాడేది సంవత్సరానికి ఎకరానికి యావరేజ్ మీద మీకు ఇరవై వేలు వేసుకున్నా కూడా నలభై ఎకరాలకి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది.
ఏది సంవత్సరానికి శిస్తా?
దాంట్లో ఒక లక్ష లక్షన్నర చెల్లించకుండా మరుసటి సంవత్సరం వేరే వాళ్ళ పేరు మీద అదే భూమిని పాడి మళ్ళీ వాళ్ళే చేలో వ్యవసాయం చేసుకోవడం జరుగుతుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. నేను వచ్చి చూసినప్పుడు ఇది గమనించినప్పుడు ప్రశ్నించడం జరిగింది. దీని మీద కొద్దిగా అధికారులతో మాట్లాడి, స్థానిక ఈవోతోటి వీళ్ళందరితో మాట్లాడి పాట జరిగేదాకా నేను ప్రయత్నం చేయడం జరిగింది. దానికి సంబంధించిన పత్రాలు పంచడం జరిగింది గ్రామంలో.
అంటే ఈ ఇప్పుడు ఈ పెద్దజాగర్లమూడి గ్రామం ఒక్క దాంట్లోనైనా పాటలు ఈ విధంగా జరుగుతుంది, అన్ని గ్రామాల్లో ఇలా జరుగుతుంది ఈ నియోజకవర్గంలో?
మా పెదజాగర్లమూడి గ్రామం వచ్చేసి ఇంకో ఇంకొల్లు మండల దీని కింద వస్తుందండి, మొత్తం ఒక యూనిట్ కింద. నాకు తెలిసినంత ఇంకొల్లు దేవస్థ దేవాదాయ భూములు ఇంకొల్లు కింద వస్తాయి.
ఇంకు ఇంకుల్లా ఎద్దనపూడ? ఆహా, ఓకే.
నాకు తెలిసినంత బట్టి ఏ గ్రామంలో కూడా ఇలా జరగటం లేదు. పాట పాడిన వెంటనే డబ్బు కట్టాలి, డబ్బు కట్టి రసీదు తీసుకొని చేలో వ్యవసాయానికి వెళ్ళాలి.
మరి అధికారులు అధికారులు ఎలా పనిస్తున్నారు?
సమస్య అక్కడే వస్తుందండి. అధికారులు మేనేజ్ చేసుకుంటున్నారు. నామకే వస్తే ఐదు వేలు డిపాజిట్ కడుతున్నారు, దాన్నే కౌలుగా చూపిస్తున్నారు, చేలోకి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈవో గారు మధ్యలో ఎప్పుడో వస్తారు, వాళ్ళకు పదివేలు కౌలు కింద చల్లేస్తారు ఎకరానికి. ఆ తర్వాత మొదట
ఇప్పుడు వాస్తవంగా ఈ ఊర్లో కౌళ్ళు ఎంత ఉన్నాయి? ఇప్పుడు సంవత్సరానికి కౌలు అంటే సంవత్సరానికి సిస్తే కదా.
గత సంవత్సరం సంవత్సరానికి సిక్స్త్ అండి. గత సంవత్సరం సుమారు పాతిక వేల నుంచి ప్లస్ నడిచిందండి. కానీ ఈ సంవత్సరం పంటలు కొద్దిగా అనుకూలంగా లేకపోవటాన కొంతమంది పొలాలు తగ్గించుకోవటానికి పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే నడుస్తుంది ప్రస్తుతానికి. ఇంకా ఇందాక మీరు అడిగిన దానికి చెప్తే స్థానిక అధికారులతోటి కుమ్మక్కయ్యి గత సంవత్సరం కౌలు మొన్న జూను, జూలై, ఆగస్టు లోపు కట్టారు, మొత్తం కట్టారు.
మొత్తం కట్టారా?
అది కూడా మేము ఒత్తిడి చేయటంతో
అంటే మామూలుగా కట్టట్లా, అంటే అంత ముందు సంవత్సరాల్లో కూడా.
మామూలుగా అయితే కట్టరు. అంతకుముందు సంవత్సరాల్లో కూడా బాకీలు ఉన్నాయండి వివిధ వ్యక్తుల పేరు మీద. సుమారు నాకు తెలిసిన సమాచారం ప్రకారము పదిహేను లక్షల రూపాయలు చాలా రోజుల నుంచి చెల్లింపుదారులు చెల్లించలేదు. అది ఈ పత్రాలు తీసేటప్పుడు కొన్ని దీనివల్ల మాకు బయటపడినాయి. స్థానిక అధికారిని కూడా మేము ప్రశ్నించడంతో మేము దేవస్థాన ఎండోమెంట్ బోర్డు తరఫున వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చి ఆ ప్రయత్నాలు మేము ఉన్నామని చెప్పారు. కానీ దానికి సంబంధించి ఏమి జరిగినట్టు నేనైతే గమనించలేదు ఈ మధ్యకాలంలో. ఇంకా ఈ సంవత్సరం దానికి వస్తే మేము ఈ విషయం మీద పాట పెట్టదాకా వచ్చినప్పుడు కొంత ఒత్తిడికి లోనైన అధికారులు పాటని ఆపేశారు. దీని మీద నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. జడ్జి గారు కమిషనర్కి, అంటే the endowment కమిషనర్కి,
ఎక్కడ ఎక్కడ ఏ జడ్జి గారు?
High court judge, I think Jyotirmay, హైకోర్టుకి రిట్ పిటిషన్ వేయడం జరిగింది.
మీరు హైకోర్టును సంప్రదించారా?
జడ్జి గారు చెబుతాం పాట జరిపించాలి, వేలం పాట జరిపించాలి, అందరూ పాల్గొనేటట్టు చేస్తే గ్రామంలో కౌలు ఎక్కువ ఉంది కాబట్టి
దేనికి సంబంధించి చేస్తున్నారు? అంటే వేలం పాట పెట్టాలని. అంత ముందు సంవత్సరం వేలం పాట పెట్టారా?
అఫీషియల్గా వేలం పాట లేదండి, వస్తారు నామకే వాస్తే చూపించి నోటీస్ మామూలుగా టెంట్ వేసుకొని వాళ్ళు వాళ్ళు రాసుకుంటారు, మెలకుండా వెళ్ళిపోతారు.
దానికి సంబంధించిన వాళ్ళు.
ఈ సంవత్సరం గట్టిగా పాట పెట్టించాలని ప్రయత్నం చేయడంతో మేము కోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ జడ్జి బెంచ్ మీద ఉండే జడ్జి గారు దాన్ని కమిషనర్ గారికి ఫార్వర్డ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కమిషనర్ గారికి కలిసి ఇద్దరు వ్యక్తులు మేము జరగడం జరిగి కలస కలవటం జరిగింది. మా వాదనలు విన్నవించడం జరిగింది. కానీ జడ్జి గారు మానవతా దృక్పథంతో రైతులు కాబట్టి ఈ ఒక్క సంవత్సరం పంట వేసుకోండి,
ఉచితంగానా నష్టపోయారని చెప్పాను.
ఉచితంగా ఎవరి అండి, కాకపోతే నష్టపోయి ఉన్నారు కాబట్టి ఈ ఏడు కూడా కౌలు చెల్లించి పంట వేసుకోమని అడిగారు, చెప్పారు. వచ్చే సంవత్సరం మట్టికి దీనికి అడగటానికి వీల్లేదని కూడా ఆయన ఉత్తర్వులో ఇచ్చినట్టు మాకు తెలిసింది. సరేలే, మేము కూడా దానికి సంబంధించి ఈ ఈ ఒక్క సంవత్సరమే కాబట్టి గవర్నమెంట్ ఉత్తర్వు ఇచ్చింది కాబట్టి సరే కౌలు కట్టించమని మేము స్థానిక అధికారులని అడగడం జరిగింది. వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, అడుగుతున్నారు, కానీ వాళ్ళు కౌలు కట్టలేదు.
మరి అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్లు ఉన్నాయి అంటారు.
మేము అండర్స్టాండింగ్లు ఉన్నాయండి, పైనుంచి ఒత్తిళ్ళు ఉన్నాయండి. మేము ఏం చేయగలమండి,
పైనుంచి అంటే ఏ స్థాయిలో ఉన్నాయని?
అది మేము పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోలేకపోయాము. మా దగ్గర ఒత్తిళ్ళు ఉన్నాయండి, ఇబ్బంది పెట్టద్దు అంటున్నారు. మేము గత సోమవారం మళ్ళీ ఈ విషయమై కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్ సెల్కి వెళ్ళి అప్లికేషన్ వేయటం జరిగింది. డిప్యూటీ కలెక్టర్ గారికి మా సమస్య విన్నవించడం జరిగింది. అక్కడికి వచ్చిన సూపరింటెండెంట్ బాపట్ల వారు మా పరిశీలిస్తాము, చెప్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కౌలు పూర్తిగా చెల్లించలేదు. ఆల్రెడీ చేలోకి వెళ్ళి వాళ్ళు పంట వేసుకుని సుమారు నెల రోజులు దాటింది. మాకు తెలిసిన సమాచారం రెండు లక్షల యాభై వేలు కట్టారనే సదరు అధికారి ఒక ఫోన్ కాల్ వివరించారు.
మొత్తానికి
మొత్తం కలుపుకుంటే దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు చెల్లించి ఉండగా కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే చెల్లించి ఉన్నారు. అధికారిని పరిశీలించగా తర్వాత ఫోన్లు ఎత్తడం ఆపేశారు. మా ప్రయత్నాలు మేము చేస్తున్నామంటారు. మేము గ్రీవెన్స్ సెల్లో వేస్తే అన్నీ బాగానే ఉండి పదిహేడో తారీఖు కడతామని రాతపూర్వకంగా రాసిచ్చారు అన్నారు. వాళ్ళు ఏం కట్టలేదు. దాని తర్వాత వాళ్ళు నోటీసులు ఇచ్చారు.
అంటే ఇప్పుడు మీ సందేహం ఏంది? ఇప్పుడు కట్టరనా లేకపోతే?
వాళ్ళు ఇప్పుడు కట్టకుండా ఎందుకు కారణం ఏంటంటే గ్రామంలో కౌలు పద్దెనిమిది వేలు అయింది పంట బాగలేని కారణంగా. ఇప్పుడు వీళ్ళు సుమారు యావరేజ్ మీద వేసుకుంటే రెండు ఇరవై వేల ఎనిమిది వందల చిల్లర పడుతుంది ఎకరం. అంత ఎందుకు కట్టాలి, గ్రామంలోనే పద్దెనిమిది వేలు ఉంటే అని చెప్పి వాళ్ళు కట్టకుండా
ఇప్పుడు పద్దెనిమిది వేలు లెక్క కట్టడానికి సిద్ధంగా ఉండారా?
పద్దెనిమిది వేలు లెక్క కట్టడానికి ఎందుకు కట్టాలండి? మీకు కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు, నష్టపోయారు అంటున్నారు కాబట్టి రైతులు కాబట్టి ఈ ఒక సంవత్సరం వేసుకోమని ఇచ్చారు కాబట్టి అదే కౌలు కూడా కట్టాలి కదా. కౌలు తగ్గించమని కట్టమని ఏం లేదు కదండి.
ఇప్పుడు పంట తర్వాత కడతారేమో.
యాజ్ పర్ రూల్ ప్రకారము మీకు అవార్డు అయిన తర్వాత రసీ డబ్బులు కట్టి రసీదు తీసుకొని చెవిలోకి వెళ్ళాలని రూల్ ఉందండి. దానికి సంబంధించిన దండోరా వేసిన కాగితాలు మా దగ్గర ఉన్నాయి, కావాలంటే అవి మీకు చూపిస్తాము. అవి ఏం లేకుండా చేలోకి వెళ్ళి పొలం వేసుకున్నారు. అధికారులు వచ్చి కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు చివరికి. మేము పోయి సంప్రదిస్తే అధికారులకి వాళ్ళు ఆల్రెడీ
ఇప్పుడు గతంలో ఆ విధంగానే కట్టారు కదా, పంట తీసుకున్న తర్వాతే కట్టారు కదా కౌళ్ళు.
మామూలుగా అయితే ముందే కట్టి వెళ్ళాలండి. కాకపోతే అధికారులని చేతిలో పెట్టుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన ఇచ్చుకుంటా కొన్ని సంవత్సరాలు మెయింటైన్ చేశారని మాకు తెలిసింది.
కొంత బాకీ కూడా పడ్డారా?
ఇప్పటికీ బాకీ ఉన్నారండి. సుమారు పదిహేను లక్షల రూపాయలు బాకీలు ఉన్నాయి. వాళ్ళు అంటే అందరూ ఒక్కొక్క వ్యక్తిని నేను మాట్లాడటం లేదు. గ్రామంలో పూర్వం వేసుకున్న కొంతమంది రైతులు ఎగ్గొట్టినవి మొత్తం కలిపి సుమారు పదిహేను లక్షలు ఉంటాయని నాకున్న సమాచారం అధికారుల ద్వారా నేను తెలియజేసాము. కానీ వాళ్ళు ఏమి అధికారులు కూడా చలనం లేదు, గట్టిగా ఒత్తిడి చేసినా కూడా మాట్లాడటం లేదు. అందువల్ల మిమ్మల్ని సంప్రదించాల్సి
అంటే ఇప్పుడు గతంలో పెండింగ్ ఉన్నా కూడా మళ్ళీ ఇప్పుడు అదే రైతులు వేసుకుంటున్నారు పొలాలు.
లేదండి. పెండింగ్ ఉండాలి రూల్ ప్రకారం పాడటానికి లేదు.
మరి ఇప్పుడు మీరు ఒక వ్యక్తి నలభై ఎకరాలు దగ్గర దగ్గర నలభై ఎకరాలు సాగు చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి అతను పోయిన సంవత్సరం కట్టుంటేనే కదా ఈ సంవత్సరం.
అవునండి. లేదండి. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ కట్టలేదండి అనుకోండి ఎగ్జాంపుల్, నేను నా తమ్ముడి పేరు మీద పాడుకోవచ్చు, నా భార్య పేరు మీద పాడుకోవచ్చు అండి, ఎవరెవరెవరైనా పాడుకోవచ్చు అండి.
ఓకే. ఒకే కుటుంబంలో వేరే వారి పేరు మీద పడవచ్చు.
నా స్నేహితుల ద్వారా పాడించి కూడా నేను పొలం వేసుకోవచ్చు. అది రూల్ అట్లున్నాయి.
ఓకే.
ఆ వ్యక్తి మాత్రమే పార్టిసిపేట్ చేయడానికి అనర్హుడు కానీ వాళ్ళ రూల్స్లో ఉంటాయండి.
వీలు లేదు.
ఆ మనకి దండోరా వేసేటప్పుడుగా పాంప్లెట్ పంచేటట్లు దాంట్లో కూడా ప్రత్యేకంగా దాన్ని అన్నీ రాసి ఉన్నాయి, విధి విధానాలు అన్నీ రాసి ఉన్నాయి. డబ్బులు చెల్లించి మాత్రమే చేలోకి వెళ్ళాలి.
దండోరా అంటున్నారు ఇంతకుముందు ఇక్కడ దీనికి సంబంధించి వేలంపేట సంబంధించి దండోరా వేశారా ఈ పెద్దయాలమూడి గ్రామంలో?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వేస్తారండి. కానీ ఇందాక చెప్పినట్టు చేసుకొని వెళ్ళిపోతారు.
మరి మిగిలిన రైతులు ఎందుకు చూస్తూ ఉండిపోతున్నారు?
ఏం చేయలేని పరిస్థితి. అధికారులు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, నాయకులు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, మాట్లాడలేని వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. మనసులో ఉన్న నా బొట్టు మాట్లాడేవాడు ఇప్పుడే బయటకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ఇది ఇంతవరకు వచ్చిన తర్వాత మీ ద్వారా ప్రపంచానికి తెలియాలి, ఇంకా కొంతమందికి తెలియాలి, అధికారులకు తెలియాలి.
దగ్గర
అందువల్లే మీరు మన సంప్రదించడం జరిగింది.
ఇప్పుడు ఓవరాల్గా చెప్పేది ఏంటంటే పదిహేను లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటే రెండున్నర లక్ష కట్టారు, మిగిలింది కట్టలా.
అవునండి, కట్టలేదండి,
పంట తీసుకున్న తర్వాత కడతారు అని అంటే అంతకుముందు కూడా బాకీలు ఉన్నాయి, అంటే మీకు కడతారని నమ్మకం లేదు.
బాకీలు ఉన్నాయండి, కడతారు లేదు, గ్యారంటీ లేదు. అధికారులు ఒత్తిడి చేస్తారని.
దీనివల్ల ప్రస్తుతానికి గ్రామానికి వచ్చిన ఇబ్బంది ఏంది?
ఈ వేణుగోపాల స్వామి చెన్నకేశవ స్వామి గుడి నిర్మాణంలో ఉంది, పాత గుడి. ఆ పాత సామాన్లతోటే మళ్ళీ హై
పాత సామాన్లు అంటే కట్టిందా? ఎప్పుడు సిగ్నల్ పోయిందిలే.
ఏడు అంతేలా ఉంది.